అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్లోనే కూర్చోదు, లేకపోతే అక్కడే ఉండరు. ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను విజయవాడలో ఉన్నాను విజయవాడ నుంచి ఇమీడియట్గా నేను ఆవిడకన్నా ముందే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను.
మేడం టైం టు టైం అడుగు మాట్లాడుతున్నారు.
ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నాం. ఎవరో మాకు గుర్తు చేస్తే పనిచేసే పొజిషన్లో అయితే మేము లేవమ్మా. మా బాధ్యత మాకు తెలుసు. మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. As per that guide lines మేము పనిచేస్తున్నాము. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము. ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను. హోమ్స్ పరిగే పరిస్థితి వచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మాట్లాడచ్చు.
హోమ్స్ అని రూఫింగ్ అంతా మార్చి కొత్తగా నిర్మాణం చేయబడుతుంది.
లేదండి, చూసి వచ్చాను అదే.
నూతన బిల్డింగ్ ఎందుకంటే దీనివల్ల గెంతి వెళ్ళిపోవడం చాలా ప్రాబ్లం.
లేదండి, ఆల్రెడీ లోపల ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు ఎలాగైతే గెంతొచ్చారో అదంతా కూడా బ్రేక్ చేశారు. ఇప్పుడు పిల్లలకి అటువంటి ప్రాబ్లం లేదు. ఈ కెమెరాస్ కూడా కొంచెం ఫిట్టింగ్ కూడా మళ్ళీ రీఇన్స్టాల్ చేశారు. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
అలా కాదు మేడం, పోలీస్
మేడం, నెల్లూరు జిల్లా జైలు సూపరింటెండెంట్ రాజారావు అని ఎవరైతే ఉన్నారో సూపరింటెండెంట్ ఖైదీలకి బయట వసతులు కావాలంటే డబ్బులు తీసుకుని ఫోన్ పే ద్వారా తీసుకుంటారు, మందు బాటిల్ తీసుకుని ఆడియో బయటకు వచ్చింది, వీడియో కూడా ఉంది. దాని మీద ఏ యాక్షన్?
డెఫినెట్గా అలాంటి పరిస్థితి ఉంటే మొన్నే చూసారండి, వైజాగ్లోనే ఒక సూపరింటెండెంట్ ఇలా చేశారంటేనే ఇమీడియట్గా మేము సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోాం. సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు విషయం ఏంటంటే వ్యవస్థ, నేను ప్రతిసారి చెప్పడం కాదు కానీ డిస్టర్బ్ అయిపోయింది మొత్తం వ్యవస్థ అంతా. దీన్ని స్ట్రీమ్లైన్లో పెట్టడానికి కొంచెం టైం మాకు పడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉన్నా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతున్నాం, ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. అటువంటి ఫర్దర్గా జరగకుండా కూడా మొత్తం నిఘా యంత్రాంగాన్ని మాత్రం మేము పెడుతున్నాం.
మేడం ఒక్క నిమిషం మేడం.
మేడం, ఇప్పుడు హోమ్లో హోమ్లో సెక్యూరిటీ పరంగా ఇప్పుడు అమ్మాయిలే పైకి జంప్ చేసి వచ్చారు, బయట నుంచి కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా, సెక్యూరిటీ ఎలా ఉంది లోపల?
లోపలంతా నేను చూసి వచ్చానండి. క్యామ్ ఫస్ట్ నేను లోపలికి వెళ్ళిన వెంటనే అడిగింది కెమెరాస్.
మరి
ఇంకో
ఏమైనా పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా లేడీ కానిస్టేబుల్
అంటే బయట నుంచి కూడా అబ్బాయిలు ఎవరైనా వెళ్ళి లోపల
అంటే యాక్చువల్గా ఇది మా
అలా
అమ్మాయిలు చేసే
పోలీస్ పరిధిలోకి
లేదండి.
అవకాశం ఇవ్వచ్చు కదా, వాళ్ళే ఎక్కేస్తారు కదా.
అచ్చా చల్లరాదండి. అటు అదే యాక్చువల్గా అటువంటి పరిస్థితి లేదు.
అంటే ఇక్కడ సిబ్బందిని పెంచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి.
ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నా లేదు, ఎగ్జాక్ట్లీ నేను ఒకసారి డిపార్ట్మెంట్ వాళ్ళతో ఆ రోజు నేను సిపి గారితో మాట్లాడడానికి కూడా అవసరం ఆవశ్యకత అందుకే వచ్చింది. అసలు సెక్యూరిటీ పరంగా చూడండి, ఉమెన్ కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా, అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా. ఎప్పుడు కూడా నాకు తెలుసు ఐసీడబ్ల్యూ మీరు కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల, అవసరం ఉండదు maximum.
ఆ, అవసరం ఉండదు మేడం, ఎందుకంటే అందరు లేడీస్ కదా మేడం, ఎప్పుడైనా మనకి అర్జెంట్
ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు
In case in case in case అటువంటి పరిస్థితి వస్తే కనుక కంపల్సరీగా మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం.
need అయితే పిలుస్తారు.
మేడం, ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు ఐదుగురులో ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందండి. ఏదో డ్రగ్ తీసుకొని ఉన్నారా లేదంటే వీళ్ళు ఏమైనా మెడిసిన్ ఇస్తున్నారా?
లేదు లేదు, వాళ్ళు యాక్చువల్గా మెంటల్గా బాగా కొంచెం డిస్టర్బ్ అయి ఉన్నారు.
డిప్రెషన్ అండి,
ఓకే,
వాళ్ళు డిప్రెషన్లో ఉంటారు.
మెంటల్లీ.
డిప్రెషన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడా,
ఇప్పుడు మీరు మాట్లాడిన సందర్భంలో మీతో పాటు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా మేడం? ఓన్లీ మీరు ఒక్కరే కలిసారా?
నేను ఒక్కదాన్నే మాట్లాడాను.
ఓకే, ఎందుకంటే గతంలో situation మీకు తెలుసు.
No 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 అందుకే నాకు కొన్ని తెలుసు,
ఎవరైతే పిల్లలు ఉన్నటువంటి వాతావరణంలో వాళ్ళ స్టాఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ముందుకు రారు.
మాట్లాడు
ఎందుకంటే మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళని గుర్తించేస్తారు.
నాకు తెలుసు కదండి. లేదు, అందుకే స్టాఫ్ అందరినీ దూరం పెట్టి నేను ఈ మేడం ఇద్దరమే కలిసి కూర్చొని మాట్లాడు.
ప్రెజెంట్ అయితే వాళ్ళు ఏ ప్రాబ్లం
వాళ్ళు ఏం లేదు, మా మా ఇంటికి పంపించేయండి, మేము వెళ్ళిపోతాం.
ఏం లేదు.
సో జనరల్గా ఉన్న ఆలోచన అది, వాళ్ళకి ఇంటికి పంపించేస్తే వెళ్ళిపోతామని.
జనరల్గా వాళ్ళు అదే అడుగుతారు, కానీ పేరెంట్స్ not willing.
కానీ వాళ్ళ ఇంటికి పంపించాలి అనుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ రావాలి. అది గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందంటే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళా మళ్ళా ఫర్దర్గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసీడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు బయట.
మేడం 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 అప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు తీయడం, రోడ్డు మీద వేయడం, కొట్టడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు మేడం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా బిహేవ్ చేయరని గ్యారంటీ అంటే ఒకవేళ అలా బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటి అంటారు? మనుషుల మీద అటాక్ చేస్తారు.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళా వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతా పెట్టాలి.
మళ్ళా హోమ్లో పెట్టేస్తారు. వెళ్ళాక మళ్ళీ హోమ్లో పెట్టేస్తారు.
ఇప్పుడు మేము మేము అందుకేనమ్మా మేము పరిస్థితి ఏంటంటే నేను చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళతో మీకు మీకు నా సంగతి తెలుసు, ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను. నేను ఇది నేను యాక్చువల్గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీ మీరే పెట్టారు, నాకు చిన్న వాట్సాప్ పెడితే చూసి ఇమీడియట్గా కలెక్టర్తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఐ గారు కూడా ఇక్కడ ఆర్లో సిఐ గారు కూడా కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాను. మానిటరింగ్ చేసుకొని ఇది షార్ట్ అవుట్ అవుతుంది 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 అని అనుకున్నా. ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి ఈరోజు నేను రావడం జరిగింది. సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి.